స్మతి సామ్రాజ్యే భస్మాకం.
ఓకే
ఏంటి ఒకసారి డైలాగ్ చెప్పు.
రెడీ.
ఎస్తేర్ ఇస్తిర్ అనుకుంటివా, కాక ఎక్కువైందో కాలుతుంది, తగ్గిదేలే.
నేను భరించలేనయ్యా.
ఏమో తగ్గిదేలే తగ్గిదేలే
ఎస్తేర్ ఇస్తిరి అనుకుంటివా?
కాదు
కాకు ఎక్కువైతే కాలుతుందా?
మళ్ళీ అంతే కదా.
నయ్యం, కాలు ఎక్కువైతే ఇరగదు.
ఇస్తిరిపేట ఇస్తిరిపేట అంటున్నాడు పెద్దారెడ్డి. కామెంట్ పెడతా చూడండి, నన్ను ఇస్తిరిపేట అంటున్నారు. అందుకే ఎస్తేర్ ఇస్తిరి ఎక్కువైతే కాలుతుంది. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే వంట చేస్తున్నా, పాలకూర పప్పు చేస్తున్నా. ఈరోజు సండే, అందరికీ హ్యాపీ సండే. నేనైతే చర్చికి వెళ్ళాలి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి అబ్బా. ఇప్పుడు నేను పాలకూర పప్పు చేసేసి ఇంక నేను చర్చికి పోతా. ఇంకొక విషయము, ఈరోజు ఫుల్ వ్లాగ్ ఉంటుంది, చూసేయండి సరేనా. నా డైలీ లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో. ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ నచ్చితే. పాలకూర అనమాట ఇది, పాలకూర పప్పు చేస్తున్నా. ఇంకా తల స్నానం చేసేసి ఇంకా చర్చికి వెళ్ళడమే. తల స్నానానికి నేను ఒకటి వాడతా, అంటే దొరికినప్పుడే వాడతా, డైలీ వాడడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే మంచిది ఇది. ఏం లేదు, ఇంకా రెండు షాంపులు తీసుకొని కలబంద కలబంద తీసేసి రెండు షాంపులు వేసుకొని కలబందలో నెత్తి కట్టించుకుంటా. ఇంకా తల స్నానం చేసేసి మళ్ళీ కనిపిస్తుంది మీకు. ఇప్పుడైతే ఇంకా వంట చేసేసి నేను స్నానం చేసి రెడీ అవ్వాలి. చర్చ్ వచ్చేసి తొమ్మిదిన్నరకి, తొమ్మిదిన్నరకి కాదులే పదకొండున్నరకి పదకొండున్నరకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. పదకొండున్నర కల్లా నేను రెడీ అవుతా. రెడీ అయినాక మళ్ళీ వీడియో తీస్తా, చూసేయండి. శారీ కట్టుకోవాలనుకుంటున్నా. శారీ కట్టుక చాలా రోజులు అయింది. పండగ పండగలకే ఎక్కువ నేను శారీ కట్టుకునేది. ఈ మధ్య మర్చిపోతున్నా శారీ కట్టుకోవడం. సరే, శారీ కట్టుకున్నాక వీడియో తీస్తా.
పెట్టి మీ
ఫేస్కి కూడా ఒక చిన్న చిట్కా చెప్తాను ఈరోజు. కలబంద, కలకండ రెండు బాగున్నాయి కదా పేర్లు పక్క పక్కనే. కలబంద కలకండ మిక్స్ చేసుకొని రెండు కలిపేసి ఫేస్ పట్టించుకోండి, నల్ల మచ్చలు తగ్గుతాయి అని నేను వేరే వాళ్ళు చెప్పింటే విన్నా విని చేస్తాను నేను కూడా. ముఖం కూడా తెల్లగా అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చిన్న చిట్కా సరేనా, ఒంటింటి చిట్కా అనుకోండి. రెడీ అయ్యి నేను మళ్ళీ వీడియో తీస్తా.
పప్పు రెడీ. ఇచ్చేట ఇచ్చేటచ్చా చర్చికాడ ఇచ్చేటచ్చావా? పలుకోవు. ఏం నిడిచిపెట్టొచ్చా అంటే పలకవు. మొత్తం రెడీ అయినాక ఈసారి నేను కొని ఎన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలకు గాను మళ్ళీ ఇప్పుడు వేసుకున్నా. హో రెడీ అయినాక మళ్ళీ ఒకసారి. స్మతి సామ్రాజ్యే భస్మాకం.
ఓకే,
ఏంటి ఒకసారి డైలాగ్ చెప్పు.
రెడీ.
ఎస్తేర్ ఇస్తిర్ అనుకుంటివా, కాక ఎక్కువైందో కాలుతుంది, తగ్గిదేలే.
నేను భరించలేనయ్యా.
ఏమో తగ్గిదేలే తగ్గిదేలే
ఇస్తే ఇస్తిరి అనుకుంటివా?
కాదు
కాకు ఎక్కువైతే కాలుతాదా?
మళ్ళీ అంతే కదా.
నయ్యం, కాలు ఎక్కువైతే ఇరగదు.
ఇస్తిరిపేట ఇస్తిరిపేట అంటున్నాడు పెద్దారెడ్డి. కామెంట్ పెడతా చూడండి, నన్ను ఇస్తిరిపేట అంటున్నారు. అందుకే ఎస్తేర్ ఇస్తిరి ఎక్కువైతే కాలుతుంది. కూర్చుండే బయట మా హస్బెండ్ వస్తే ఇంకా పోవడమే. చిక్కు చిక్కు రాయలు వచ్చింది, అడ్డంగిడ్డం జరగండి.